హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారు కదా? బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Welcome to my channel K B T lifestyle vlogs. నేను మీ భారతిని. ఈరోజు వీడియోలో ఇంత చిన్న ఇల్లు అయినా సరే నేను ఇంత హ్యాపీగా ఎలా ఉంటున్నాను, ఇంకా నా డైలీ రొటీను చేసుకునే పని సండే రోజు తీసిన వీడియో అండి. రోజంతా ఏం చేసుకున్నాను, ఏమేం వంటకాలు చేసుకున్నాను ఈ వీడియోలో చూపిస్తున్నాను. సండే అయితే ఖచ్చితంగా ఏదో ఒక స్పెషల్ అయితే చేసుకుంటామండి. సండే కాబట్టి నేను మరీ అంత తెల్లవారైతే ఏం లేదు, ఆరు గంటలకు ఇలా అయితే లేసాను. ఇంకా లేయగానే ఫస్ట్ అయితే ఇంటి ముందు వాకిలు చిమ్మేస్తున్నాను. ఇంక ఇంట్లో వాళ్ళందరూ కూడా లేచిపోయారండి. నాతో పాటే మా వైష్ణవ్ కూడా లేచాడు. లేయగానే బ్రష్ చేసుకొని ఒక బిస్కెట్ ప్యాకెట్ తీసుకొని వాళ్ళ నాన్న దగ్గర కూర్చొని అయితే తింటున్నాడు. ఇంకా మా అత్త మా మామయ్య కూడా లేసేసి వాళ్ళ పని అయితే వాళ్ళు చూసుకుంటున్నారు. తెల్లవారు లేసినప్పటికీ బాగా మంచు పడుతుందండి. ఎంత మంచు పడినా సరే ఇంట్లో పని అయితే చెయ్యాలి కదా. నాకైతే తెల్లవారు లేచినప్పటికీ మంచు పడి బాగా చలి అనిపిస్తే అస్సలు ఇంట్లో పని చేయాలనిపించదు, కొద్దిగా బద్ధకం అనిపిస్తుంది. అయినా సరే ఖచ్చితంగా లేచి నేనే చేయాలి కాబట్టి ఇంట్లో పని అంతా కూడా ఇంకా కొద్దిగా బద్ధకం అనిపించినా చలి వల్ల పని చేయాలనిపించకపోయినా సరే ఇంక నేనే ఇంట్లో పని అంతా చేయాలి కాబట్టి ఓపిక తెచ్చుకొని అయితే చేసుకుంటాను. కానీ ఇంట్లో పని చేయడం స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా పూర్తి అయ్యేంత వరకు చేస్తానే ఉంటానన్నమాట. కాకపోతే చెయ్యక ముందే కొద్దిగా బద్ధకం అనిపిస్తుంది, చేసిన తర్వాత ఇంకా అలా అలవాటు అయిపోద్ది అనమాట. ఇంక అంతా నా పనే కాబట్టి ఇంకొక పని తర్వాత ఒకటైతే చేసుకుంటాను. ఇంక ఇంటి ముందు మొత్తం నీట్గా వాకిలి చిమ్మేసిన తర్వాత కల్లాపు అయితే జల్లుకుంటున్నాను. ప్యాడ్ నీరుతో అయితే చాలా రోజులు అయిందండి కల్లాపు జల్లి. అంటే ఈ మధ్య బాగా వర్షాలు పడ్డాయి కదా, అదిగాక నేల అయితే కొద్దిగా తడి తడిగా ఉందనేసి ఇంకా నేనైతే పేడ దొరికినా సరే తేలేదు. ఎందుకు ఇలా పేడ తెచ్చినా సరే బురద బురదగా అనిపిస్తుందని ఒట్టి నీరుతోనే పల్చగా అయితే జల్లానమాట. దాని తర్వాత చిన్న ముగ్గు అయితే వేసుకుంటున్నాను. ఇంకా మా ఇల్లు ఇంత చిన్నదైనా సరే నేను ఇంత హ్యాపీగా ఎలా ఉంటున్నానో చెప్తానన్నాను కదా. ఎందుకోనండి నాకు పెళ్ళయ్యిన నుండి మా ఇల్లు అంటే నాకు చాలా ఇష్టము. అది నాకు పెళ్ళైన ఫస్ట్ డే నుండే నాకు నచ్చేసింది మా ఇల్లు. అప్పుడు నచ్చడమో ఏమోని ఇప్పుడు దాకా కూడా మా ఇంట్లో నేను ఎప్పుడుగా అన్కంఫర్ట్గా అయితే ఫీల్ అవ్వలేదు. నాకు ఎప్పుడు కూడా మా ఇంట్లో చాలా హ్యాపీగానే అనిపిస్తుంది. అదిగాక మా ఇంటి చుట్టూ ఉండే వాతావరణము, ఇంటి చుట్టూ ఉండే పక్షులు, చెట్లు ఇవన్నీ చూస్తే ఇంకా బాగా అనిపిస్తుంది. మామూలుగా అయితే మా అమ్మ వాళ్ళ ఇల్లు డాబా ఇల్లేనండి. మా అత్త వాళ్ళ ఇల్లు కమ్మల ఇల్లు అయినా సరే మా అమ్మ వాళ్ళ ఇల్లు డాబా ఇల్లేని. కాకపోతే మా అమ్మ వాళ్ళ ఇంటికాడికి నాకు మా అత్త వాళ్ళ ఇల్లు అంటేనే నాకు చాలా ఇష్టము. అంటే మా ఇల్లు అండి, నాకు మా ఇల్లు అంటే చాలా ఇష్టము. మా ఇల్లు చిన్నదైనా సరే అన్నీ బాగానే ఉంటాయి, ఏం ఇబ్బందిగా అన్ నాకు ఫ్యూచర్లో మంచి ఇల్లు అయితే కట్టుకోవాలని ఉంది. కానీ ఎంత మంచి ఇల్లు కట్టుకున్నా సరే నాకు ఇప్పుడున్న ఇల్లు అయితే నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఎందుకో బాగా అనిపిస్తుంది. నేను యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత ఇంకా ఇంకా బాగా నచ్చేస్తుంది మా ఇల్లు. ఎందుకో చాలామంది ఇష్టపడుతున్నారు మా ఇంటిని, అందువల్ల ఏమో నాకు ఇంకా బాగా నచ్చుతుంది. ఇంకా మా అత్త మా మామయ్య కూడా నన్ను బాగా చూసుకుంటారు. అందువల్ల కూడా మా ఇల్లు నాకు ఎప్పుడూ ఇబ్బందిగా అనిపించలేదు. మామూలుగా ఇంట్లో ఉండే మనుషులు బాగుంటేనే కదా మన ఇల్లు మనకు నచ్చుతుంది. మా అత్త మా మావయ్య నాకు ఏ విషయంలో కూడా ఎప్పుడూ ఇబ్బంది పెట్టలేదు. అందుకని మా ఇల్లు ఎప్పుడు కూడా నాకు నచ్చకుండా లేదండి. ఎప్పుడు కూడా నేను పెళ్ళయిన నుండి హ్యాపీగానే ఉన్నాను. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి, ప్రాబ్లమ్స్ అయితే లేవని చెప్పను. అంటే మా అత్తమామకు వయసు అయిపోయింది కాబట్టి వాళ్ళకి ఎక్కువగా హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. వాళ్ళని కూడా నేను బాగా చూసుకుంటాను. కాకపోతే నాకు అవి పెద్ద ప్రాబ్లమ్స్ అయితే అనిపించవండి. ప్రతి ఇంట్లో కూడా ఉంటాయి. అదీగాక వయసు అయిపోయిన వాళ్ళు ఉంటే ఆ ప్రాబ్లమ్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి కాబట్టి నేను అవి పెద్ద ప్రాబ్లమ్స్ అయితే అనుకోను. కొద్దిగా కష్టమైనా సరే అవి నా రెస్పాన్సిబిలిటీస్ అని అనుకుంటాను. ఇంకా కల్లాపు జల్లి ముగ్గు వేయడం అయిపోయిన తర్వాత ఈరోజు టిఫిన్ అయితే క్యారెట్ అన్నం చేస్తున్నాను. తెల్లవారులేసి వేడన్నం చేసేసి క్యారెట్ అన్నం అయితే చేస్తున్నానండి. రాత్రి అన్నం తెల్లవారు చేస్తే ఇంట్లో పెద్దగా ఇష్టంగా తినటం లేదు. అందుకనేసి ఖచ్చితంగా తెల్లవారు వేడన్నం చేసి దాని తర్వాత మళ్ళీ క్యారెట్ అన్నం అయితే చేస్తాను. అచ్చంగా వేడన్నం తినాలన్నా మళ్ళీ ఇష్టపడరనమాట. ఈ అన్నాన్ని ఏదో ఒకటి చేయాలి. అంటే క్యారెట్ అన్నమో, లేదంటే వెల్లుల్లి కారం అన్నమో, లేదంటే ఎగ్ ఫ్రై అన్నమో, ఇలా ఏదో ఒకటి చేస్తే తినడానికి ఇష్టపడతారు. అంటే మా ఇంట్లో ప్రతిరోజు టిఫిన్ తినే అలవాటు ఉంది కాబట్టి తెల్లవారి
వేడన్నం తినడానికి అయితే పెద్దగా ఇష్టపడరు. అలానే నేను ఎప్పుడు వేడన్నం తెల్లవారి టిఫిన్గా చేయనని అయితే అననండి, అప్పుడప్పుడు చేస్తాను. వేడన్నం చేసేసి పచ్చడి అయితే దంచేస్తాను అనమాట. ఇంకా క్యారెట్ అన్నం అయితే చాలా బాగా వచ్చిందండి.
ఇంకా మా వైష్ణవు ఇంటికాడే ఉంటున్నాడు అనేసి వడలు అయితే చేద్దాం అనుకున్నాను. అలసందులు కొద్దిగా మినపప్పు వేసి అయితే అలసందు వడలు అయితే చేసేస్తున్నాను. ఇంకా వాళ్ళ నాన్న అయితే చికెన్ తీసుకొచ్చారు. మా వైష్ణవ్ అయితే చాలా అంటే చాలా ఇష్టంగా చికెన్ తింటాడండి. ఇంకా వారానికి ఒక్కసారే కదా వాడికి చికెన్ అయినా చేపలైనా ఏదైనా నాన్ వెజ్ వండి పెట్టగలను. అందుకనేసి ఇంకా సండే సండే కూడా చికెన్ తెచ్చేసి ఏదో ఒక రెసిపీ అయితే చేసేసి పెడుతున్నాను అనమాట. తెల్లవారేని టిఫిన్గా అయితే అలసంద వడలు చేసేయాల్సింది, కానీ నేను రాత్రి పప్పు నానేయడం అయితే మర్చిపోయానండి. ఇంకా తెల్లవారు లేసి అయితే ఒక రెండు గ్లాసులు పప్పు అయితే నానబెట్టుకున్నాను. ఇంకా చికెన్ తీసుకొచ్చిన తర్వాత చికెన్ నీట్గా కడిగేసి పొయ్యి మీద అయితే పెట్టుకుంటున్నాను. ఒక రెండు నిమిషాలు అయితే ఈ చికెన్ని ఉడికేసుకుంటాను. కొద్దిగా పసుపుని కొద్దిగా కల్లుప్పు వేసి అయితే ఉడికించుకుంటాను. ఈ చికెన్ ఉడికించుకున్న తర్వాత వండుకుంటే నీసు వాసన కొద్దిగా తగ్గుతుందని నా ఆలోచన అనమాట. మా ఇంట్లో ఎందుకో ఇలా ఉడికేసుకున్న తర్వాత చికెన్ వండితే తినడానికి ఇష్టపడతారు. అలానే ఎక్కువసేపు అయితే ఉడికించనులేండి, కొద్దిసేపే ఉడికిస్తాను. ముక్క అయితే మెత్తబడదండి, లైట్గా ఉడుకుతుంది అంతేనే. దాని తర్వాత వడగట్టేసుకొని ఉప్పు కారం అయితే వేసేసుకుంటాను. నేను ఆల్రెడీ ఉప్పు కారం వేసేది అయితే వీడియో తీయడం మిస్ అయ్యింది. అంటే నేను వీడియో తీసేలోపు మా అత్త అయితే ఉప్పు కారం వేసేసింది, అందుకని ఉప్పు కారం వేసేది అయితే మీకు చూపించటం లేదు. ఉప్పు కారం పసుపు వేసేసుకొని ఒక ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మొత్తం నీట్గా కలిపేసుకున్న తర్వాత వాటర్ వేసేసుకొని ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టుకొని దాని తర్వాత అయితే కూర తాలింపు పెట్టేసుకుంటాము. ఎక్కువగా మా అత్త అయితే ఇలానే చేస్తుందండి. నేనైతే నాన్ వెజ్ కూరలకి పెద్దగా ఉప్పు కారం అయితే వేయను. నాన్ వెజ్ ఏ కూర అయినా సరే మా అత్త చేత ఉప్పు కారం అయితే వేపిస్తాను. నాకెందుకో సరిగ్గా వేస్తానని నాకు అనిపించదు, అందుకని మా అత్త చేత వేపిస్తాను.
నాన్ వెజ్ కాకుండా మామూలు వెజ్ కూరలు అనుకోండి మొత్తం నేనే చేసుకుంటానన్నమాట. ఇంక ఇప్పుడైతే పొయ్యి మీద కూర అయితే తాలింపు పెట్టుకుంటున్నాను. కొద్దిగా జీలకర్రని, పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకుని, ఉల్లిపాయలు అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇవన్నీ కూడా వేసేసి అయితే మొత్తం నీట్గా వేగించుకుంటున్నాను. పొయ్యి మీద వండుకుంటే ఏ కూర అయినా చాలా బాగుంటుంది కదా. ఇంక ఈరోజు ఆదివారం కాబట్టి నాకు తెల్లవారి పనులు ఏం లేవు కాబట్టి నిదానంగా అయితే పొయ్యి మీద చేసుకుంటున్నాను. కాకపోతే పొయ్యే చూడడానికి ఏం బాగాలేదు. ఇంకా తాలింపు నీట్గా వేగిన తర్వాత అల్లం తెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. చికెన్లోకి అల్లం తెల్లుల్లి పేస్ట్ చాలా బాగుంటుంది. నేను అన్ని కూరల్లో అల్లం తెల్లుల్లి పేస్ట్ వేయను, కేవలం చికెన్ కూరలోనే వేస్తాను. అది కూడా ప్రతిసారి వేయను, కొన్నిసార్లు వేస్తాను, కొన్నిసార్లు వేయను అనమాట. ఇంకా తాలింపు మొత్తం నీట్గా వేగిపోయి అల్లం తెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేగించుకొని ఒక రెండు టమాటాలు అయితే మెత్తగా మ్యాష్ చేసుకొని అయితే ఈ తాలింపులో వేసేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే ఈ టమాటాని మగ్గనిచ్చుకుంటున్నాను. టమాటా ఫస్టే వేసేస్తాను కొన్నిసార్లు, కొన్నిసార్లు ఈ చికెన్ కూర ఉడకతున్నప్పుడు అయితే వేసుకుంటానండి. నాకు ఎప్పుడు ఎలా చేయాలనిపిస్తే అలా చేసేస్తాను. మా అత్త అయితే చికెన్ కూరలో టమాటా కూడా వేయదు, కానీ నాకు టమాటా వేయకుండా చికెన్ కూర చేస్తే అస్సలు నచ్చదండి. అందుకని నేను ఖచ్చితంగా టమాటా వేసే చేస్తాను. నేనైతే ఈ కూర చేస్తే, మా అత్త చేస్తే మాత్రం టమాటా వేయకుండానే చేస్తుంది. కానీ చికెన్ కూరకి మంచి గ్రేవీ కానీ టేస్ట్ కానీ రావాలంటే ఖచ్చితంగా టమాటా వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా కొద్దిగా ఎక్కువ వేసుకుంటే చికెన్ కూర బాగుంటుంది. కాకపోతే మా అత్త ఉల్లిపాయలు కూడా ఎక్కువ వేయదండి. నేను చేస్తే మాత్రం కొద్దిగా ఉల్లిపాయలు ఎక్కువగానే వేసుకుంటాను. మా అత్త అయితే ఒక ఉల్లిపాయలు సగం ఉల్లిపాయ వేస్తుంది, నేను రెండు మూడు ఉల్లిపాయలు అయితే వేసేస్తాను అనమాట. ఇంక చికెన్లోకి మసాలా తయారు చేసుకుంటున్నాను. ఒక టూ టేబుల్ స్పూను మూడు టేబుల్ స్పూన్ల దాకా ధనియాలు తీసుకొని చెక్క మొగ్గ ఒక నాలుగైదు తీసేసుకొని అన్నీ నీట్గా వేగిచ్చేసుకొని ఇంకా మిక్సీలో వేసేసి పొడి ఆడిచ్చేయడమేని. ఇవి మిక్సీలో వేసి పొడి ఆడిచ్చేటప్పుడు తెల్లుల్లిని కొద్దిగా కొబ్బరి వేసుకొని అయితే ఆడించుకోవాలి. కొబ్బరి ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అది పచ్చి కొబ్బరి అయినా సరే ఎండు కొబ్బరి అయినా సరే. నేనైతే ఎక్కువగా ఎండు కొబ్బరి అయితే వేస్తాను. ఇంక నేను ఈ మసాలా తయారు చేసేలోపు కూర అయితే నీట్గా ఉడికిపోయిందండి. పొయ్యి మంట అయితే బాగా తగిలింది. పొయ్యి ఈరోజు అయితే అస్సలు ఆరిపోలేదు. మామూలుగా అయితే ఆరిపోయి ఎక్కువగా పొగొచ్చేది, కానీ ఈసారి మాత్రం పొయ్యి అస్సలు ఇబ్బంది పెట్టలేదు. పొయ్యిలో కట్లు బాగా వంట అయితే తొందరగా అయిపోయింది. ఇంకా కూర నీట్గా ఉడికిపోయిన తర్వాత మసాలా అయితే వేసేసుకుంటున్నాను. ఈ మసాలా కూర ఫస్ట్లోనే వేయరండి, కూర దించే ముందు అయితే వేసుకుంటారు. అందుకని కూర దించే రెండు నిమిషాల ముందు అయితే మసాలా వేసేసి మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు కానీ ఒక ఐదు నిమిషాలు కానీ ఉడికించేసుకొని ఇంకా కూర దించేయడమేని. చికెన్ కూర అయితే రెడీ అయిపోయింది. ఈరోజు అయితే చికెన్ కూర వండడం తొందరగా అయిపోయిందండి. అది కూడా కట్టెల పొయ్యి మీద, అంటే కట్టెలు అంత బాగా సపోర్ట్ చేసాయి అన్నమాట.
ఇంకా మా వైష్ణవ్ అయితే ఇంటికాడే ఉన్నాడు కాబట్టి ఒక రెండు నిమిషాలకు ఒకసారి రెండు నిమిషాలకు ఒకసారి నా దగ్గరికి వచ్చి ఏవో ఒకటి మాటలు చెప్తున్నాడు అనమాట. మా వైష్ణవ్ ఇంటికాడ ఉన్నాడు అనుకోండి, ఇంకా నా చుట్టే తిరుగుతూ ఉంటాడు. ఇంట్లో వస్తువులన్నీ తెచ్చి నాకు చేతికి ఇస్తూ ఉంటాడు. నేను పొయ్యి దగ్గర వంట చేస్తూ ఉంటే, ఇంక నేను వంట చేస్తున్నప్పుడు ఇంట్లో ఉండే రొట్టెల కర్ర తెచ్చి అమ్మ ఇదిగో తీసుకున్నాక అప్పుడు తెచ్చి ఇస్తున్నాడు. ఇంక ఇంటికాడ ఉన్నాడు అనుకోండి, ఎనీ టైం మట్టిలో దొర్లాడుతూనే ఉంటాడు. బట్టలు కూడా అసలు నీట్గా ఉంచే ఉంచుకోడు. ఇంకా స్కూల్కి వెళ్తేనే మా వైష్ణవ్ చూడడానికి కొద్దిగా నీట్గా కనిపిస్తాడు. ఇంకా కూర అయిపోయిన తర్వాత రసం అయితే పెట్టుకుంటున్నానండి. మా ఇంట్లో నాన్ వెజ్ కూర ఏది వండినా సరే, అది కోడిగుడ్లైనా సరే వండితే మాత్రం ఖచ్చితంగా రసం అయితే పెట్టుకోవాలి. అందుకని రసం కూడా పొయ్యి మీదే పెట్టేసుకుంటున్నాను. తాలింపు అంతా వేగిన తర్వాత ఒక రెండు టమాటాలు అయితే నీట్గా మ్యాష్ చేసి అయితే వేసుకుంటున్నాను. రసము ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో చేస్తారండి. నాకు ఇంతకు ముందు పెళ్ళి కాకముందు రసం చేయడం అస్సలు రాదు. మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఇప్పుడు కూడా రసం అయితే చేయరండి, చారు చేస్తారు. చింతపండు చారు, మాడిబద్దల చారు, ఇలా తర్మాన్ చారు, ఏదైనా సరే చారులు చేస్తారు. కానీ ఇక్కడ మాత్రము రసం చేస్తారనమాట. రసం చాలా బాగుంటాయి. రసం బాగా కుదిరిందనుకోండి, ఏ కూర లేకుండా ఒట్టి రసంతోనే మనం అన్నం తినేయచ్చు. కానీ అన్నిసార్లు ఈ రసం అయితే కరెక్ట్గా కుదరదు, ఎప్పుడైనా ఒకసారి నీట్గా కుదురుతుంది అనమాట. నాకైతే మ్యాక్సిమం తక్కువ సార్లు బాగా కుదిరి ఎక్కువ సార్లు అయితే పెద్దగా కుదరదు అనమాట. ఇంక ఈరోజు అయితే పర్లేదండి, రసం బాగా వచ్చింది.
ఈ కూరుని రసము చేసేటప్పటికి టైం అయితే కరెక్ట్గా పదకొండు పదకొండున్నర అయితే అయిపోయిందండి. ఇంకా నేను నానబెట్టుకున్న అలసందల పప్పు కూడా నీట్గా నానిపోయాయి. ఇంకా పప్పు అయితే ఇప్పుడు గ్రైండర్లో వేసుకొని ఆడిచ్చేసుకుంటున్నాను. ఈ అలసంద పప్పు గ్రైండర్లో వేస్తే గ్రైండర్ సరిగ్గా తిరగటం లేదనమాట. అంటే అలసందలు కొద్దిగా మెదిగేంత వరకు అయితే గ్రైండర్ తిరగటం లేదు. గ్రైండర్ దగ్గర నిల్చొని అయితే పప్పు ఎక్కడైనా అడ్డంగా నిలబడిపోతే పప్పు కదిలించుకుంటే అక్కడే నిల్చోవాల్సి వస్తుంది. ఈ అలసందలు ఆడించేటప్పుడే నేను కొద్దిగా సాల్ట్ అయితే వేసేసుకున్నాను. నేను ఎప్పుడు వడలకు ఆడించేటప్పుడు అప్పుడే ఆ సాల్ట్ అయితే వేసేస్తాను. కొన్నిసార్లు అయితే నేను ఉల్లిపాయని పచ్చిమిరపకాయ కూడా బ్యాడ్లో పప్పు ఆడించినప్పుడే వేసేసుకుంటాను. కానీ ఇప్పుడైతే సరిగ్గా అలా వేయటం లేదండి. వడలు చేసేటప్పుడు చేసే ముందు అయితే వేసుకుంటున్నాను ఉల్లిపాయని పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని. ఇంక ఈ అలసందలు అయితే నీట్గా రుబ్బేసుకున్నానండి, బాగా గ్రైండర్ అయిపోయాయి. నేను ఈ గ్రైండర్ కొన్ని నుండి మిక్సీ సరిగ్గా వాడడమే మానేశాను. ఏదైనా చట్నీ చేయడానికి లేకపోతే పొడులు చేయడానికి మాత్రమే మిక్సీ వాడుతున్నాను. మ్యాక్సిమం గ్రైండర్లోనే పప్పు అయితే ఆడించుకుంటున్నానండి. దోసకైనా ఇడ్లీకైనా దేనికైనా సరే గ్రైండర్లోనే ఆడిచ్చేసుకుంటున్నాను. నేను ఈ అలసందలు ఆడించేలోపు రసం కూడా తయారైపోయి ఇంకా రసం దించేసి ఇంట్లో పెట్టేసుకొని ఇంకా వడల కోసం అయితే పొయ్యి మీద కళాయి పెట్టుకొని కళాయిలో ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ వేడయ్యేలోపు ఈ వడలకు కావాల్సినవన్నీ కూడా కలిపేసి అయితే పక్కన పెట్టుకుంటానన్నమాట.
నేను ఈరోజు వంట మొత్తం కూడా ఆల్మోస్ట్ కట్టెల పొయ్యి మీదే చేసేసానండి. ఒక్క అన్నమే కరెంటు కుక్కర్లో పెట్టాను, మిగతాదంతా కూడా ఈ కట్టెల పొయ్యి మీదే చేసేసాను. ఇంక ఈ ఆడించుకున్న పప్పులోకి ఉల్లిపాయ సన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఒక రెండు పచ్చిమిర్చిని, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా జీలకర్ర వేసేసి అయితే నీట్గా కలుపుకుంటున్నాను. నేను ఆడించేటప్పుడే సాల్ట్ వేసేసాను కాబట్టి ఇప్పుడైతే ఉప్పు ఏం వేయటం లేదు. అలసంద వడలు చాలా బాగుంటాయండి తినడానికి. మా ఇంట్లో ఎక్కువగా అలసందల వడలు తినడానికే ఇష్టపడతారు. కాకపోతే అలసంద వడలు అంటే కొద్దిగా ఎక్కువగా వేడి చేస్తుంది, హెల్త్కి అయితే చాలా మంచిదండి ఈ అలసంద వడలు. ఎలాగో మినపప్పు రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కదా, దోసకైనా ఇడ్లీకైనా మినపప్పు వేసి చేస్తాను కదా. ఈ అలసందలు దేనికి ఎక్కువగా వాడం కాబట్టి నేను ఎక్కువగా వడలు చేయడానికి అయితే ఈ అలసందలు వాడేస్తూ ఉంటాను. ఇంక ఇప్పుడైతే వడలు అయితే చేసేస్తున్నాను. నూనె నీట్గా వేడయిన తర్వాత వడలు వేసేస్తున్నాను. ఇంకా నాకు ఒకరు అడిగారు కామెంట్లో మా మావయ్య గురించి చెప్పమని. మా మావయ్య అయితే నన్ను చాలా బాగా చూసుకుంటారండి. మా నాన్న తర్వాత మా నాన్న మా మావయ్య అని నా సెకండ్ ఫాదరు. నేను మా నాన్నని ఎంత ఇష్టపడతానో మా మావయ్యని కూడా అంతే ఇష్టపడతానండి. నన్ను చాలా బాగా చూసుకుంటారు. అంటే మా అత్త నేను చిన్న చిన్న విషయాల్లో చిన్న చిన్న గొడవలు అయితే పడతా ఉంటాం కదా, అలా ఏ గొడవ పడినా సరే మా మావయ్య సపోర్ట్ మాత్రం నాకే ఉంటుంది. ఏ విషయమైనా సరే నాకే సపోర్ట్ చేస్తారండి. మ్యాక్సిమం మా అత్తనే కొద్దిగా కోపడతారు, అలానే తిట్టరు కానీ ఎందుకు ఆ పిల్ల మీద అలా అరుస్తావు అనేసి అయితే కొద్దిగా కోపడతారనమాట. చాలా బాగా చూసుకుంటారు మా మావయ్య. ఇంకా మా మావయ్యకి మా వైష్ణవ్ అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. అస్సలు ఏడవకూడదు, ఏడ్చుకుంటే స్కూల్కి కూడా వెళ్ళకూడదు, ఎంత బాధపడతారో మా మావయ్య. స్కూల్కి వెళ్ళిన తర్వాత కూడా మా వైష్ణవు అక్కడ ఏం చేస్తున్నాడో, ఏడుస్తున్నాడేమో, ఫోన్ చెయ్యమ్మ స్కూల్కి అనేసి చెప్తానే ఉంటాడు మా మావయ్య. అంటే చాలా ఇష్టం అండి మా మావయ్యకి మా వైష్ణవ్ అంటే. మా వైష్ణవ్ ఇంటికాడ ఉంటే మా మావయ్యే ఎత్తుకొని తిరుగుతూ ఉంటాడు. ఎక్కడికి వెళ్ళినా సరే మా వైష్ణవుని వెంట తీసుకొని వెళ్ళిపోతాడు. కానీ మా మామయ్యకి కొద్దిగా వయసు అయిపోవడం వల్ల కాళ్ళు నొప్పులు, చేతుల నొప్పులు, కీళ్ళ నొప్పులు అయితే వచ్చేస్తున్నాయి. అందుకని మా వైష్ణవుని ఎక్కువసేపు అయితే ఎత్తుకొని నిలబడలేకపోతున్నాడు. అయినా సరే మా మామయ్య ఎక్కడికి వెళ్ళినా సరే మా వైష్ణవుని అయితే తీసుకెళ్ళిపోతాడు మా వైష్ణవి ఇంటికాడ ఉంటే. ఇంకా వంట మొత్తం అయిపోయిన తర్వాత అందరం ఒక దగ్గర కూర్చొని అయితే తింటున్నామండి. ఫస్ట్ అయితే ఏమేమి చేశానో చూపిస్తున్నాను. రసము, ఇంకా వడలు చేసేది అయితే చూపించాను కదా. ఇంకా చికెన్ కూర సింపుల్గానే చేసుకున్నాంలేండి, పెద్దగా ఏం చేసుకోలేదు. చికెన్ కూర చికెన్ కూరలోకి వడలు అయితే చేశాను అంతేని. ఇంకా వడలు, వేడి వేడి అన్నము. ఇంకా ఈరోజు మధ్యాహ్నానికి అయితే ఇంతేని. ఉల్లిపాయలు కట్ చేసి పక్కన పెట్టుకోవడం అయితే మర్చిపోయాను. మేము ఈ అన్నం తినేటప్పటికి కరెక్ట్గా ఒంటి గంట ఒంటి గంటన్నర అయితే అయిపోయిందండి, కొద్ది టైం అయ్యింది. ఇంకా అన్నం అయితే ప్లేట్లో పెట్టేసి మా అత్త మా మావయ్యకి అయితే పెట్టేశాను. మా అత్త అయితే చికెన్ కూర కూరగిన్నెలో అయితే వేసేసింది.
అన్నం అయితే చాలా వేడిగా ఉంది, ఇప్పుడే అయ్యింది. ఒక మూడేసి వడలు అయితే వేసాను. మళ్ళీ సాయంకాలం ఉంటే తీసుకొని తింటూ ఉంటారు. అన్నం తినేటప్పుడు కొద్దిగా వడలు వేసుకున్నారు. ఇంకా చికెన్ కూర అంతేని. ఉల్లిపాయలు ఒక రెండు కట్ చేసుకొని పక్కన పెట్టుంటే బాగుండేది కదా చూడ్డానికి. ఇదేనండి మా సండే స్పెషల్. అందరం ఒకే దగ్గర కూర్చొని అయితే తింటున్నాము. మా మామయ్య కింద కూర్చోలేరు కాబట్టి స్టూల్ వేసుకొని అయితే కుర్చీ మీద కూర్చొని తినేస్తున్నారు. మా అత్త కూడా స్టూల్ వేసుకొని కూర్చోయింది. ఇంకా నేను మా ఆయన అయితే కింద కూర్చొని తినేస్తున్నాము. ఇగోండి మా వైష్ణవు మామూలుగా అయితే నా దగ్గర కూర్చొని తినాలి కదా, తినడం కూడా నా దగ్గర కూర్చొని తినడండి, వాళ్ళ తాత దగ్గర కూర్చొనే తింటాడు. ప్రతి పని కూడా వాళ్ళ తాత దగ్గర కూర్చొనే చేస్తాడు. వాడికి అంత ఇష్టం అనమాట వాళ్ళ తాత అంటే. వాళ్ళ తాతకు కూడా మా వైష్ణవ్ అంటే చాలా అంటే చాలా ఇష్టము. ఒక్క మాట అన్నివ్వడు, ఒక్క దెబ్బ కూడా కొట్టనివ్వడు. చాలా ఎక్కువగానే మా వైష్ణవుకి అయితే గారాబమేనండి. వాళ్ళ తాత అంత గారాబం చేశాడు, అందువల్ల స్కూల్లో తొందరగా అలవాటు అయితే అవ్వలేకపోతున్నాడు. కొంతమంది అయితే మీ ఊర్లో ఉండే అంగన్వాడిలో వెయ్యండి అక్క పిల్లోడిని అని అయితే అంటున్నారు. మా ఊర్లో అంగన్వాడి అయితే లేదండి, చిన్న ఊరు కదా. అంగన్వాడి కొద్దిగా దూరం వేరే ఊర్లో అయితే ఉంది. కొద్ది దూరం ఏంటి బైక్ మీద తీసుకెళ్ళి వదిలిపెట్టాలన్నమాట ప్రతిరోజు. అంత దూరం అయితే తీసుకెళ్ళి వదిలిపెట్టలేం కదా. మా ఊర్లో అయితే చిన్న స్కూల్ ఉంది, కాకపోతే ఆ స్కూల్కి వెళ్ళడనమాట. వాళ్ళ తాత తీసుకెళ్ళి వదిలిపెడితే మళ్ళీ వాళ్ళ తాతతోనే వచ్చేస్తాడు. ఆ స్కూల్లో మాత్రం ఒక్క నిమిషం కూడా వాళ్ళ తాత లేకుండా అయితే ఉండటం లేదు. ఇంకా అందుకనేసి మేము బస్సులో వేసేసి అయితే ఆత్మకూరు పంపించాల్సి వస్తుంది. లేకపోతే ఇక్కడే మేము ఇక్కడ మా ఊర్లో ఉండే స్కూల్లోనే ఒకటో తరగతికి వచ్చేంత వరకు అయితే వేస్తుండే వాళ్ళము. కానీ ఈడ అస్సలు అంటే అస్సలు స్కూల్లో ఉండటం లేదనేసి ఇంకా ఆత్మకూరులో అయితే వేయాల్సి వచ్చింది. ఇంక నేనైతే అన్నం తినడం అంతా అయిపోయిన తర్వాత బట్టలు అయితే ఉతుక్కుంటున్నానండి. ఫస్ట్ బట్టలు ఉతికేసుకొని దాని తర్వాత గిన్నెలు తోముకుందామని అయితే అనుకున్నాను. ఎందుకంటే బట్టలు సరిగ్గా ఎండటం లేదండి. మామూలుగానే ఎండ మొత్తం పోయిన తర్వాత నేను బట్టలు ఉతుకుతున్నాను. ఈ బట్టలు ఉతికేటప్పటికి ఒంటి గంటన్నర రెండు అయిపోయింది, ఎక్కువ టైమే అయిపోయింది. ఆ టైంలో అయితే నేను బట్టలు ఉతుకుతున్నాను. ఇంక ఈరోజు బట్టలు ఉతకపోతే రేపటికి ఎక్కువైపోతాయి. నేను ఆల్రెడీ నిన్న అయితే చాలా అంటే చాలా బట్టలు ఉతికానండి. ఇంతకు ముందు ఒక పది రోజులు అయితే వర్షం పడ్డది కదా, అందువల్ల బట్టలన్నీ కూడా గుట్టలాగా ఉండిపోయాయి. అవన్నీ కలిపేసి నిన్నైతే ఉతికాను. ఈరోజు బట్టలు అయితే కొద్దిగానే ఉన్నాయి, కానీ ఈరోజు బట్టలు ఉతికేస్తే రేపు కొద్ది భారం తగ్గుతుంది అనేసి ఉతకడం అనమాట. ఇంకా బట్టలు ఉతకడం అయిపోయిన తర్వాత ఆరబెట్టుకుంటున్నాను. ఆరబెట్టేటప్పుడు బయట ఆరబెడుతున్నానండి. ఇక్కడ కంచిలాగా ఒకటైతే అడ్డంగా వేస్తున్నారు, దాని మీద అయితే ఆరబెట్టుకుంటున్నాను. ఇలా ఎందుకు ఆరబెడుతున్నానంటే ఇక్కడైతే చెట్లు ఏమీ అడ్డం లేకుండా కొద్దిగా ఎండ కాస్తుందండి. మామూలుగా అయితే మా ఇంటి చుట్టూ కూడా ఎక్కువగా చెట్లు ఉంటాయి కదా, అందువల్ల ఎండ సరిగ్గా తగలదన్నమాట ఈ బట్టలకి. బట్టలు ఎండ తగలకపోవడం వల్ల ఆరడం కొద్దిగా లేట్ అవుతుంది. ఇంక ఇక్కడ రీసెంట్గానే ఇలా అయితే వేసుకున్నారండి. మేము అవతలకి వెళ్లకుండా అయితే అడ్డంగా ఇలా వేసుకున్నారు. మేమనే గది ఎవరు వెళ్లకుండా, అంటే వాళ్ళకి మామిడి తోట ఉంది, మామిడి తోటలోకి అందరూ వెళ్ళిపోయి బర్రెలు ఇవన్నీ వెళ్ళిపోయి మామిడి మొక్కలు కొరికేస్తున్నాయని ఇలా అయితే వేసుకున్నారు.
ఇంకా చూడండి ఎన్ని బట్టలు ఉన్నాయో. నిన్న ఈరోజు ఉతికిన బట్టలు అండి. ఎన్ని బట్టలు, నాకైతే ముందు రోజు బట్టలు ఉతికినప్పుడు ఎంత కష్టం అనిపించిందో, అంటే అన్ని బట్టలున్ను. ఇంకా బట్టలు ఉతికేసిన తర్వాత ఒక రెండు గంటల సేపు నిద్రపోయి లేచిన తర్వాత గిన్నెలు అయితే దోముకుంటున్నాను. ఈ గిన్నెలు దోముకున్నప్పటికి టైం అయితే కరెక్ట్గా నాలుగు నాలుగున్నర అయితే అయ్యిందండి. ఇంకా ఆ టైంలో లేసి అయితే గిన్నెలన్నీ దోమేసుకుంటున్నాను. ఇంక ఈ వీడియో అయితే ఇంతేని. వీడియో నచ్చుంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.
ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. లైక్ సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోవద్దు. హైప్ కూడా ఇవ్వండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Thank you, bye bye.